మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకు తమ చౌకబారు రాజకీయాలే పరమావధిగా కూటమి ప్రభుత్వం పైన బురద జల్లడమే వీళ్ళక్క ప్రథమ పనిగా పెట్టుకొని కోటి సంతకాల పేరిట, ఇరవై ఎనిమిదిన ఉద్యమం పేరిట పీపీపీ విధానం పైన దుష్ప్రచారం చేస్తూ ప్రజలకు మభ్యపెడుతున్నారు. ఇది శోచనీయమని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ ఖండిస్తూ ఉంది. పీపీపీ మోడల్ పైన మాట్లాడే నైతిక హక్కు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకు లేదని చెప్పి ఇవాళ తెలియపరుస్తున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వము ఒక పక్క ప్రణాళికబద్ధంగా ఈ రాష్ట్రానికైతేనేమి ఈ వైద్య రంగానికి ఒక విప్లవాత్మకమైన నిర్ణయం పీపీపీ విధానం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఇది మన రాష్ట్రంలోనే కాదు, దేశం అంతా కూడా అనుసరిస్తున్న విధానము పీపీపీ మోడల్. ఇదివరకే కర్ణాటకలో పదకొండు మెడికల్ కాలేజీలు, గుజరాత్లో ఏడు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ వంటి పెద్ద రాష్ట్రాలు కూడా అనుసరిస్తున్న పీపీపీ మోడల్ ఇది. ఈ మోడల్ ద్వారా సకాలంలో మనకు మెడికల్ సీట్లు అందుబాటులోకి వస్తాయి. కేవలము ప్రభుత్వము భూమిని లీజుకు ఇస్తుంది, కొంచెం ఆ గ్యాప్ ఏదైతే ఫిజికల్ డెఫిసిట్ వస్తుందో దాన్ని పూరిస్తుంది. మిగతాదంతా కూడా నిర్మాణాలు, ఆ యొక్క క్యాంపస్ ఆపరేషన్స్ అన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళే తీసుకొని సకాలంలో మనకు మెడికల్ సీట్లు వచ్చే విధంగా ఈ పీపీపీ మోడల్ ఉంటుంది. కూటమి ప్రభుత్వం ఒక లక్ష్యం పెట్టుకొని రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది విద్యా సంవత్సరం నాటికి దాదాపు పదహైదు వందల మెడికల్ సీట్లు అందుబాటులోకి తేవాలని చెప్పి ఒక లక్ష్యంతో ఈ విధానాన్ని అనుసరిస్తూ ఉంది. దీన్ని ఒక దుష్ప్రచారంగా వాడుకొని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో ఒక విషబీజాన్ని నాటుతూ ఉంది. ఏదో వీళ్ళు కట్టిన మెడికల్ కాలేజీలకు మన కూటమి ప్రభుత్వం ఇచ్చేసినట్టు ప్రజల్లో ఒక భయాందోళనలు, ఒక తప్పుడు ప్రచారాలు చేయడం సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అమ్మకు అన్నం పెట్టని వాడు చిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తున్నాడట. ఈ వైకాపా నాయకులకి చెల్లింది. తమ మేనిఫెస్టోలో పొందుపరిచిన కడప క్యాన్సర్ ఆసుపత్రికి అర్ధాంతరంగా దాన్ని వదిలివేసి పది లక్షల పరికరం పెట్టక పది మంది స్టాఫ్ను నియమించలేక చేతులెత్తేసిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క వైకాపా ప్రభుత్వము రాష్ట్రమంతటా కూడా పదిహేడు కాలేజీలు నిర్మించేస్తామని చెప్పి బుకాయించడము ఇది సబబేనా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. కేవలము కరోనా కాలంలో రాజకీయాలే పరమావధిగా ఈ యొక్క కరోనా వైరస్ విజృంభిస్తున్నా కూడా మున్సిపల్ ఎలక్షన్లు జరిగి తీరాలి అని చెప్పి ఆ కమిషనర్ను బదలాయించి ప్రజల్లో ఒక తప్పుడు సంతకం వెళ్ళింది, ఈ యొక్క వైకాపా మీద ప్రజల్లో తప్పుడు ప్రచారం వెళ్ళింది అని చెప్పి వాళ్ళ యొక్క తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఆగమేఘాల మీద పదిహేడు మెడికల్ కాలేజీలు స్థాపిస్తున్నాము, పదిహేడు మెడికల్ హబ్బులు కట్టేస్తున్నామని చెప్పి హంబక్కు రాజకీయాల కోసమే ఆ శిలాఫలకాలైతేనేమి ఆ శంకుస్థాపనలు చేశారు తప్పితే ఏ మాత్రం కూడా నిర్మాణం చేసిన దాఖలాలు లేవు. ఈరోజు ప్రైవేటీకరణపై పైన మాట్లాడే నైతిక హక్కు ఈ వైకాపాకు లేదని చెప్పి ఇవాళ తెలియపరుస్తున్నాను. మీ భాగవతం ఒకసారి చూస్తే ఈ యొక్క G O G O number one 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 health ministry ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో విడుదల చేసింది. ఇది మీ భాగవతం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. ఇదొక మీ వైఫల్యాలకు ప్రతీక కాదా అని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. మీరు విడుదల చేసిన జీవో ఒకసారి చూస్తే ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో government medical college Eluru, government medical college Machilipatnam, Nandyal, Rajahmundry, విజయనగరంలో సెల్ఫ్ ఫైనాన్సింగ్ పేరిట ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో పన్నెండు లక్షల రూపాయలు బి కేటగిరీ సీట్లు అమ్ముకోవడం వాస్తవం కాదా? అదే ఎన్ఆర్ఐ కోటా కింద ఇరవై లక్షల రూపాయలకు అమ్మిన మాట వాస్తవం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. ఈరోజు సంతకాల సేకరణకు వెళ్తున్న ఈ వైకాపా నాయకులకు తెలుగుదేశం పార్టీ సూటిగా ప్రశ్నిస్తా ఉంది, ఈ జీవో విడుదల చేసింది వైకాపా ప్రభుత్వం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో సీటులు అమ్మిన ప్రభుత్వం మీ వైకాపా ప్రభుత్వం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. చర్చకు సిద్ధమా అని చెప్పి వాళ్ళ సవాల్ ఇస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ప్రైవేట్ కాలేజీ, ఇదే ఫాతిమా మెడికల్ కాలేజీలో ప్రైవేట్ కాలేజీలో ప్రభుత్వం వంద సీట్లు పేద విద్యార్థులకు, మైనార్టీ విద్యార్థులకు ఉచితంగా ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. ప్రైవేట్ కాలేజీలో ప్రభుత్వము పేద విద్యార్థులకు ఉచిత సీట్లు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు అమ్ముకున్న దుష్ట చరిత్ర ఈ వైకాపా ప్రభుత్వానికి కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. ఈరోజు మీరా మాట్లాడేది, మీకు నైతిక హక్కు ఉందా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాము. ఈరోజు కేవలం హంబక్ రాజకీయాల కోసము పదిహేడు కాలేజీలు కట్టేస్తున్నామని చెప్పి చెప్పిన మీరు ఎక్కడ కట్టారని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. ఈరోజు కడప రిమ్స్ మనం వెళ్ళి చూస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వారసులు అని చెప్పుకునే మీరు ఈరోజు ఆయన చిత్తశుద్ధికు మీ చిత్తశుద్ధికు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందా లేదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. ఇదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇదే రిమ్స్లో దాదాపు వంద ఎకరాల్లో మెడికల్ కాలేజీ, డెంటల్ కాలేజీ, సర్వజన ఆసుపత్రి సకాలంలో పూర్తి చేసి కడపకు అందించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డిదైతే, రెండు ఆసుపత్రులు, క్యాన్సర్ ఆసుపత్రి, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కేవలం రామోజీ ఫిల్మ్ సిటీ కట్టడాలు కట్టారు తప్పితే పది లక్షల పరికరం లేదు, పది మంది స్టాఫ్ నియమించలేకపోయారు. ఇది మీ చరిత్ర. వైఎస్ రాజశేఖర రెడ్డి వారసులు అని చెప్పుకుని మీకు సిగ్గనిపించట్లేదా? ఆయన పట్టుదల ఎక్కడ, మీ పట్టుదల ఎక్కడ అని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ సూటిగా ప్రశ్నిస్తోంది. ఆంధ్ర రాష్ట్రంలో అన్ని ముఖ్యమంత్రులు కలిపి పద్దెనిమిది మెడికల్ కాలేజ్ నిర్మిస్తే ఈ మహానుభావుడు ఏకకాలంలో పదిహేడు కట్టేశానని చెప్పి చెప్పడం నిజంగా హాస్యాస్పదం కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. వినేవాడు ఉంటే చెప్పే వాళ్ళకు లోకు అన్నట్టు ఈ విధంగా దుష్ప్రచారాలు చేయడం ఆపండి అని చెప్పి ఈరోజు హితవు పలుకుతున్నాం. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఈ పీపీపీ మోడల్ ద్వారా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరం నాటికి దాదాపు పదహైదు వందల మెడికల్ సీట్లు తీసుకుని వచ్చి వైద్య రంగానికే ఒక విప్లవం తీసుకుని వచ్చే ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ప్రైవేటీకరణ గురించి మాట్లాడే నైతిక హక్కు ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదని చెప్పి ఇవాళ తెలియపరుస్తున్నాను. ఆ యొక్క పీపీపీ మోడల్ ద్వారా ఖచ్చితంగా ముప్పై ఏళ్ల అగ్రిమెంట్ తర్వాత ఆ ఆసుపత్రులు, ఆ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా తిరిగి ప్రభుత్వం చేతికే వస్తాయి. సకాలంలో మనకు మెడికల్ సీట్లు అందుబాటులోకి వస్తాయి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందర బడ్జెట్ లోటు ఉంది, ఫండ్స్ ఏమాత్రం లేదు. అయినా కూడా పేద విద్యార్థులకైతేనేమి ఆంధ్ర రాష్ట్ర తెలుగు విద్యార్థులకు సీట్ల తగ్గుదల ఉండకూడదు అని చెప్పి ఒక పట్టుదలతో, ఒక గట్టి సంకల్పంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంటే బురద జల్లడమే వీళ్లకు పరమావధిగా చేయడం సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. నిజంగా మీకు ప్రజలపైన అంత చిత్తశుద్ధి ఉంటే, ప్రైవేటీకరణ వైపు మీరు అంత మొగ్గు చూపకపోతే ఈరోజు కడప కార్పొరేషన్లో ప్రైవేట్ ఏజెన్సీలకు ఆ చెత్తనెత్తే బాధ్యత ఎందుకు కల్పించారని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. ఈరోజు ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఎందుకు మోకరిల్లారని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. రిలయన్స్ అధినేతను ఈ ఈ రాజ్యసభ సీటు ఎందుకు ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కాబట్టి ప్రైవేటీకరణకు ఆజ్యం పోసిన పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకు మాట్లాడే నైతిక హక్కు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఖచ్చితంగా ప్రజలకు కూడా తెలుగుదేశం పార్టీ మనము విన్నవించుకోవడం ఏమంటే, పీపీపీ పద్ధతి ద్వారా సకాలంలో మనకు మెడికల్ సీట్లు వస్తాయి, ఆసుపత్రుల్లో ఆపరేషన్స్ సకాలంలో జరుగుతాయి. అదేవిధంగా ఏదైతే ఆ మెడికల్ కాలేజీల ఆసుపత్రుల్లో ఆయుష్మాన్ భారత్ వర్తిస్తుంది, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది, ఉచిత ఓపీడీలు ఉంటాయి, ప్రభుత్వం నిర్ణయించిన ఫీజు స్ట్రక్చర్ అమల్లోకి వస్తుంది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పే మాటలను మీరు నమ్మకండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాం.